హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో చూస్తే కనుక కర్ణాటకలో శ్రీ మల్లికార్జున ముత్య అప్పాజీ, మీ పేరు, మీ ఇంట్లో వాళ్ళ పేరు, మీ సెల్ నెంబరు, మీకు ఏం జరగబోతుంది, మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా, ఇవన్నీ ఎలా ముందుగానే చెప్తున్నాడు. మీకు నిజం చెప్పాలంటే ఆయనకు వాళ్ళ నాన్న నుండి అబ్బిన విద్య అని చెప్పవచ్చు. దీనినే కర్ణ యక్షిని లేక కర్ణ పిశాచి అంటారు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. పూర్వం అయ్యప్ప స్వాములు పాదయాత్రకు వెళ్ళేటప్పుడు పనికి వస్తుందని ఈ విద్యను బృహమహర్షి తంత్రిక స్వామికి బోధించాడట. అది స్వాముల పాదయాత్రలో ముందు జరగబోయే విషయాలను అంటే ఆపదలను తెలుసుకోవడానికి యక్షిని విద్యను సాధన చేయించేవాళ్ళట. అది కొంతకాలం పాటు అంతరిస్తూ మనుగడ కోల్పోయింది. కానీ కొంతమంది అవి తాళపత్రాల్లో భద్రపరచడం వల్ల యక్షిని విద్య మళ్ళీ మనుగడలోకి వచ్చింది. ఈ విద్య హిందూ సంప్రదాయానికి ప్రతీక. కానీ ఈ విద్యను పరమతస్థులు కూడా సాధన చేసి దుష్ట కార్యాలకు పాల్పడుతూ ఉంటారు. కర్ణపిశాచి సాధన చాలా కష్టమైనది. మీరు మీ మలం మరియు మూత్రాన్ని మాత్రమే తినవలసి ఉంటుంది. ఇది చాలా కష్టమైన ప్రక్రియ మరియు దీనిని సులభంగా ఆచరించలేము. చివరికి కర్ణపిశాచి స్త్రీ రూపం దాల్చి సెక్స్ చేయడానికి నగ్నంగా మీ వద్దకు వస్తుంది. కానీ మీరు దానిని తిరస్కరించాలి. కర్ణ అంటే చెవి అని అర్థం. కర్ణ పిశాచి అనేది ఏ వ్యక్తికైనా భూత, వర్తమాన, భవిష్యత్తు గురించి మీ చెవుల్లో గుసగుసలాడే రాక్షసి అని అర్థం. ఈ సిద్ధిని కుటుంబం లేనివారు లేదా ఒంటరిగా ఉన్నవారు మాత్రమే ఆచరించవలసి ఉంటుంది. ఈ సిద్ధి అఘోరులకు బాగా తెలుసు. ఎవరైనా వారిని ఒప్పించి లేదా ఆకర్షించే శక్తి మీలో ఉంటే అఘోరులు మీకు ఆ సిద్ధి ప్రసాదిస్తారు. ఈ సిద్ధిలో ఇమిడి ఉన్న షరతు ఏమిటంటే, ఆ రాక్షసి మీ ముందుకు వస్తే మీరు ఆమెను వివాహం చేసుకుని ఆమెను మీ భార్యగా సంతృప్తిపరచాలి. మరియు ఆమె కోరుకున్నప్పుడల్లా మరియు ఆమె ముఖ్యమైన సందేశం ఏమిటంటే ఆమె మాటలను ఎప్పుడు మీరు వినకుండా ఉండడానికి ప్రయత్నించకూడదు. అవును, ఆ పిశాచిని ఉపయోగించి మీరు ధనవంతులు కావచ్చు. ఎందుకంటే మీ ముందు ఉండే వ్యక్తి యొక్క గతం, వర్తమానం, భవిష్యత్తు గురించి మీరు పద్ధతి తెలుసుకుంటారు. మరియు మీరు ఈ విద్యను పరిపూర్ణంగా ఉపయోగిస్తే మీ మాటలకు మీరు లక్షలు సంపాదిస్తారు. ఈ కర్ణ పిశాచి విద్య ద్వారా కర్ణాటకలో ముత్య అప్పాజీ గారు మీ పేరు, మీ ఇంట్లో వాళ్ళ పేర్లు, మీకు ఏం జరగబోతుంది అనే విషయాలు స్పష్టంగా చెప్పడం జరుగుతుంటుంది. అలాగా భూత, వర్తమాన, భవిష్యత్తు గురించి ఈ ముత్య అప్పాజీ గారు మీ గురించి చెప్పడం జరుగుతుంది. అందుకు కారణం ఈ కర్ణపిశాచి ఆయన చెవులో మీ గురించి మొత్తం చెప్పడం జరుగుతుంది. కాబట్టి కర్ణాటకలో ఈ మల్లికార్జున ముత్య అప్పాజీ గారు మీ గురించి చెప్పేటన్ని ఆల్మోస్ట్ నిజమే కావచ్చు. ఎందుకంటే ఈ కర్ణపిశాచి విద్య ద్వారా ఇవి చెప్పే అవకాశాలు చాలా ఉన్నాయి. అందుకోసమే నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇలాగా చాలామంది చెప్పడం జరుగుతుంటుంది. ఈ కర్ణపిశాచి విద్య అనేది ఎవరైనా నేర్చుకోవచ్చు. కాకుంటే ఫ్యామిలీ ఉన్నవారు నేర్చుకుంటే వరకు ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీ ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. కాబట్టి ఎవరికి ఫ్యామిలీ లేదో, ఎవరు బ్రహ్మచారులో వారు మటుకే ప్రయత్నించండి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈ విద్యను పూర్వం చాలామంది సాధన చేసేవాళ్ళు. కాకుంటే ఇప్పుడు కనుమరుగైపోయింది. ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.